Hello all, welcome to Suyana Lifestyles. ఈరోజు మేము క్విక్గా అయిపోయే రెసిపీ ఏదైనా చేద్దామని పుదీనా రైస్ స్టార్ట్ చేసామన్నమాట. అది మేము ఎలా చేసామన్నది మీకు చూపిస్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కొన్ని పుదీనా ఆకులు, కొంచెం అల్లం అండ్ కారానికి తగ్గట్టు మన స్పైస్నెస్కి అడ్జస్ట్ చేసుకుని పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇక్కడే వేసేయాలండి, కారం ఇంకా ఎక్స్ట్రా మనం ఏమీ వేసుకోము కాబట్టి ఇక్కడ మనం కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాము. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్లా చేసేసుకుని రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇది ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. సో నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసి అందులోనే ఆనియన్స్ అండ్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అవి ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా 1 మినిట్ ఫ్రై అయ్యాక ఇందులో నేను టొమాటో ప్యూరీ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను జస్ట్ స్మాల్వి 2 టొమాటోస్ తీసుకుని యాడ్ చేశాను. ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ రైస్ కూడా యాడ్ చేసేసుకుని రైస్కి తగ్గట్టు వాటర్ కూడా మనం ఇందులోనే వేసేసుకుంటున్నాం. నేను ఇక్కడ నార్మల్ రైసే యూస్ చేశాను. సో గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసి 3 విజిల్స్ పెట్టాక ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. అంతే అండి, క్విక్గా లంచ్ బాక్స్లోకి అయితే ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మెన్షన్ చేయండి. Thank you for watching.